లెవీయాతన్ అనే సర్పము భూగర్భంలో ఉందా? నాసా పరిశోధకులు ఈ భూమి గర్భములో ఈ సర్పాన్ని కనుగొన్నారు. శాస్త్రవేత్తలు ఈ భూమిని ఆకాశంలో ఉన్న శాటిలైట్ తో, డిజిటల్ అతి పవరైన కెమెరాలతో వారు వీడియో తీసినప్పుడు ఈ యొక్క సర్పము కదిలినట్టుగా వారి పరిశోధనలో తేలింది. కొంతమంది శాస్త్రవేత్తలు ఇది ఉట్టిదని కొట్టిపారేశారు. కొంతమంది అయితే ఈ సర్పం గురించి బైబిల్లో రాయబడి ఉంది గనుక కొంతమంది నమ్మటం జరిగింది. దేవుడు దీన్ని ఎందుకు సృష్టించాడో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. దాని పేరు ఆ నాసా వారు లెవీయాతన్ అని పెట్టారు. దీని గురించి బైబిల్లో దేవుడు ముందే రాయించి ఉంచాడు. యోబు గ్రంథము 41:1లో నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? దేవుడు దీని పేరి మకరమని పెట్టారు. యోబు దగ్గర దేవుడు ఈ ప్రస్తావన చెప్పడం జరిగింది. యోబును దేవుడు పరీక్షించినప్పుడు యోబు దేవుని కన్నా నీతిమంతునిగా, దేవుని కన్నా జ్ఞానవంతుడుగా గర్వంతో తను ఎంచుకున్నప్పుడు దేవుడు యోబు దగ్గరికి సుడిగాలిలో వచ్చి ఇలా ప్రత్యుత్తరమిచ్చెను. యోబు గ్రంథము 41:1లో నీవు మకరమును గాలముతో బయటికి లాగగలవా? దాని నాలుకకు త్రాడు వేసి లాగగలవా? యోబు 41:19లో దాని నోట నుండి అగ్నిజ్వాలలు బయలుదేరును, అగ్ని కణములు దాని నుండి లేచును. ఉడుకుచున్న కగులో నుండి జంబు మంట మీద కాకుచున్న బాణలో నుండి పొగ లేచినట్లు దాని నస్కరంధ్రములో నుండి లేచును. దాని ఊపిరి నిప్పులు రాజబెట్టును, దాని నోట నుండి అగ్నిజ్వాలలు బయలుదేరును. ఎంత భారీ ఆకారము గల సర్పమును! దీని గురించి యెషయా గ్రంథంలో కూడా దేవుడు ప్రస్తావన చేశాడు. యెషయా 27:1లో ఆ దినమున యెహోవా గట్టిదైన గొప్పదైన బలమైన తన ఖడ్గమును పట్టుకొనును. తీవ్ర సర్పమైన మకరమును, వంకర సర్పమైన మకరమును ఆయన దండించును. సముద్రం మీదనున్న మకరమును సంహరించును. దేవుడు ఈ భయంకరమైన సర్పమును ఎందుకు సృష్టించాడు? శాస్త్రవేత్తలు దీని పొడుగు 800 కిలోమీటర్లుగా ప్రస్తావించారు. దేవుడు ఈ భారీ సర్పమును ఎందుకు చేశాడంటే, ఒక మానవుడు దేవుడు ముందు ఎంత బలహీనుడో, మనిషి ఒక వ్యక్తిగతమేమిటో, దేవుని ముందు మానవుడు ఎంత తగ్గించుకోవాలో, సర్పం ముందు మానవుడు ఎంత బలహీనుడో, దేవుని యొక్క ఆకారము, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆధిపత్యము నరులకు తెలియపరచడానికి సర్పాన్ని సృజించడం జరిగింది. నరుల్లో తెలుసుకుని తగ్గించుకుని ఉంటారని దేవుడు ఈ సర్పాన్ని సృజించడం జరిగింది. శాస్త్రవేత్తల పరిశోధనలో ఈ సర్పం యొక్క పొడుగు 800 కిలోమీటర్ల దాకా వారు అంచనా వేశారు. మనలో ఉన్న ఆలోచన ఇలా కనిపించవచ్చు, ఈ సర్పమే ఇంత ఆకారంతో ఉంటే మరి దేవుడి ఆకారం ఎంత ఉంటుందని. ఈ సృష్టిని చేసిన దేవునికి ఆ సర్పము దేవుని దృష్టిలో ఒక మిడతంత ఆకారం లాగైనా దేవునికి అది కనిపించదు. దేవుని యొక్క ఆకారం చూస్తే ఈ ఆకాశము మహాకాశాలు పట్టజాలని దేవుడు.
మరి దేవుడు ఈ సర్పాన్ని ఎప్పుడు సంహరిస్తాడు? యెషయా 26:21లో నీవు వెళ్ళి నీ అంతఃపురంలో ప్రవేశించుము, నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకునుము, ఉగ్రత తీర్పోయే వరకు కొంచెం సేపు దాగియుండుము. ఈ మాటకి అర్థం ఏంటంటే అంతఃపురంలో ప్రవేశించుము. దేవుణ్ణి నమ్ముకున్న వారు ఆ పరలోక పట్టణానికి వెళ్ళిపోతారు. నీవు వెళ్ళి ఆ తలుపులు వేసుకునుము, ఇక పరలోక తలుపులు మూయబడతాయి. ఉగ్రత తీరిపోయే వరకు కొంచెం సేపు దాగియుండుము. దేవుని ఉగ్రత ఈ భూమి మీదకు వస్తుంది. అప్పుడు ఆ సర్పమును, సర్పాన్ని నమ్ముకున్న వారిని ఆయన
సంహరిస్తాడు. బాప్తిస్మిచ్చే యోహాను మత్తయి 3:7లో ఇలా హెచ్చరిస్తాడు, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పేవాడెవడు? దీంట్లో మనం తెలుసుకున్నది, సముద్రంలో ఆ సర్పమును దేవుడే సృష్టించాడు, దాన్ని దేవుడే సంహరిస్తాడు. God bless you.